హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం డ్రై ఫ్రూట్స్ సున్నుండ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థములు: మినపప్పు, మినపగుళ్ళండి, పప్పు కాదు. సో బాదం పప్పు, పంపింగ్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, జీడిపప్పు అండ్ నెయ్యి అండ్ పటికీ బెల్లం అండ్ బాదం అండ్ బ్రెజిల్ నట్స్ అండి. ఇవి నా దగ్గర ఉన్నవైతే నేను అన్నీ తీసుకున్నాను. అవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చూపిస్తున్నాను కదా, అలాగా pumpkin seeds, sunflower seeds cut చేయని అవసరం లేదు. రిమైనింగ్ అన్నీ కట్ చేసి తీసుకుంటున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని ఒక స్పూను గీ అయితే వేస్తున్నానండి. గీ అంటే నెయ్యి తెలుసు కదా. సో ఇన్ కేస్ మాకు నెయ్యి వద్దు అనుకున్న వాళ్ళు ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. సో ఇలా గీ వేసిన తర్వాత అందులో ముందుగా సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకుని వేయించుకుంటున్నాను. ఏ వంటకమైనా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి. సో ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉన్న తర్వాత అవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. సో చూడండి, కొంచెం సువాసన వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత తీసేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. ఆ నెయ్యి వేసుకుని పంపింగ్ సీడ్స్ కూడా వేసుకుని వేయించుకుంటున్నాను. ఇవి మనకి గోల్డెన్ ఫ్లేవర్ వచ్చిందా లేదా అని చూ చూడడం గమ్ముని తెలియదండి, కలర్లో ఉంటాయి కదా. సో అందుకని మనకి సువాసన వచ్చేంత వరకు కొంచెం లైట్గా సువాసన వస్తుందండి, వేగ వేగిన స్మెల్ వస్తుంది. సో అప్పుడు మనం మనం ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. సో ఇలాగ ఇవి కూడా అలాగే మనం గోల్డెన్ ఫ్లేవర్ వచ్చేంత వరకు లై సువాసన వచ్చేంత వరకు వేయించుకుని పక్కన తీసేసుకున్నాం. సో అలాగే ఇంకో స్పూన్ గీ ఏదైతే వేసుకుని బ్రెజిల్ నట్స్ కూడా కట్ చేసుకుని బ్రెజిల్ నట్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నానండి బ్రెజిల్ నట్స్, నా దగ్గర ఎన్నో లేవు. సో మీకు ఇన్ కేస్ మీ దగ్గర ఉంటే అవి మనం ముందు పంపింగ్ సీడ్స్ అవి ఎలాంటి క్వాంటిటీతో తీసుకున్నామో అలా క్వాంటిటీతో తీసుకుంటే బాగుంటుంది. సో లేనప్పుడు ఏం చేస్తాం, సో టేస్ట్ కోసం అంటూ వేసుకున్నాం అన్నమాట. సో అలాగే బ్రెజిల్ నట్స్ కూడా వేసుకుని వేయించుకుంటున్నాను. సో ఇవి వైట్గానే ఉంటాయి కాబట్టి గోల్డెన్ ఫ్లేవర్ వచ్చిందో లేదో మనకు తెలుస్తుంది. సో ఇవి కూడా సువాసన వచ్చేంత వరకు వేయించుకుని పక్కకు తీసేసుకోవాలి. సో అలాగే అదే ప్యాన్లో కొంచెం పిస్తా పప్పు తక్కువ ఉందండి, సో దాన్ని కూడా కట్ చేసుకుని వేసుకుని అది కూడా వేయించుకుంటున్నాను. సో మనం డ్రై ఫ్రూట్స్ నానబెట్టి చిన్నపిల్లలకి పెడుతూ అవి టేస్ట్లో టేస్ట్లెస్గా ఉండి తినరండి. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇలాగ సున్నుండలు కానీ, డ్రై ఫ్రూట్ లడ్డు కానీ, లేదా అచ్చుల టైపు కిచ్చి కిచ్చీలు కానీ చేస్తే పిల్లలు ఈజీగా తీయగా ఉండడం వల్ల తినేస్తారండి. సో బ్రెజిల్ నట్స్ కూడా అయిపోయినాయి. అలాగే కాజు అండ్ బాదం పప్పు కట్ చేసుకునేవి ఉంటాయి కదా, అవి కూడా వేయించుకుంటున్నానండి. సో ఇలాగ మన దగ్గర ఏ రకాలు డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్నీ మనం ఇలా కట్ చేసుకుని వేయించుకోవడమే. సో పో ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్, చిన్నపిల్లలకి ఈజీగా తినడానికి, ఇలా మెత్తగా ముసలి వాళ్ళైనా తినడానికి బాగుంటుందండి. సో మనం మిక్సీ చేసేసి మెత్తగా ఆడేస్తాం కాబట్టి. సో ఫైనల్లీ మొత్తాన్ని డ్రై ఫ్రూట్స్ అయితే అయిపోయినాయి. లాస్ట్ ఒక కప్పు మినపగుళ్ళు అయితే వేయించుకుంటున్నాను. ఇక్కడ నేనైతే చాయ్ మినపగుళ్ళు వేయించుకుంటున్నానండి. ఇన్ కేస్ మీ దగ్గర నల్ల మినపగుళ్ళు ఉంటే అవైనా వేయించుకోవచ్చు. అవి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆ నల్ల నల్ల మినుములు ఆ పొట్టుతోటే తింటే ఇంకా మంచిదంటండి. సో ప్రజెంట్ నేనైతే నా దగ్గర ఉన్న అవైలబిలిటీ ఉన్న వాటితోనే చేస్తున్నాను. సో ఇవి చూడండి వేగినాయి. సో కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి, సువాసన కూడా కమ్మటి సువాసన అయితే వస్తుందండి. సో మీకు చూపిస్తున్నాను ఏగినాయో లేవో. సో చూడండి ఏగినాయి కదా. సో ఇలా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాం. నెక్స్ట్ సున్నుండ చేసుకోవాలంటే పౌడర్ కావాలి కదా. సో అలాగే వేయించుకున్న మినపగుళ్ళను చల్లార్చిన తర్వాత ఇలాగ జార్లోకి తీసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపేసి, వేయించుకున్నవన్నీ కలిపేసి వాటిని కూడా జార్లోకి తీసుకుని కొంచెం కొంచెంగా తీసుకుని మనం మిక్సీ చేసుకోవాలన్నమాట. సో ఇలాగ మిక్సీ పట్టేసుకుంటే డ్రై ఫ్రూట్స్ కొంచెం మనకి ముద్దగా వస్తుంది. ఇది ఇది మన మినపగుళ్ళు అయితే పొడి పొడిగా వస్తుంది. సో ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే పటికి బెల్లం వాడానండి. బెల్లం కూడా వాడుకోవచ్చు, షుగర్ అంతా హెల్త్కి మంచిది కాదు కాబట్టి పటికి బెల్లాన్ని ఇలా పొడి చేసేసి వాడుతున్నా. సో కావాల్సిన పదార్థాలు చెప్పినప్పుడు పటికి బెల్లం కూడా ఉందండి, నేను మర్చిపోయాను. సో అక్కడైతే ఉంది కానీ మీకు చెప్పడం అయితే మర్చిపోయాను, సో సారీ. ఇలాగ పటికి బెల్లం పొడిని కూడా కలిపేసుకుని ఇంకా ఉండలు చేసుకోవడానికి నెయ్యి కావాలి కదండి, కొంచెం కొంచెం నెయ్యిని అయితే పోసుకొని కాగించుకుంటున్నాను. సో గోరచ్చిన నెయ్యితో చూడితే చాలా బాగుంటుంది, గట్టిగా బిగుసుకుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. సో అందుకని ఇలాగా అవి ఎచ్చపెట్టి ఆ గీని అయితే మనం ఇలాగా సున్నుండ పొడిలో వేసేసుకుంటున్నాను. సో అలా వేసుకుంటున్నప్పుడు ఇలా నరుగు నరుగు వస్తుందండి, స్మెల్ అయితే బాగుంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇలా వేసుకున్న తర్వాత వేడిగా ఉంటుంది కదండి, సో గరిటెతోటి నేను కలుపుకుంటున్నాను. కొంచెం చల్లారేంత వరకు ఇలాగా కలుపుకుని తర్వాత చేయి పెట్టి మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో సున్నుండలు చుట్టుకోవడమేనండి. సో మధ్యలో మనకి అక్కడక్కడ పలుకుల్లా తగలాలి అనుకుంటే కాజు ముక్కలు కానీ ఏదైనా ముక్కలు కానీ చిన్నగా కోసుకుని వేసుకుని కలుపుకోవచ్చు. నేనైతే ఏమీ కలపట్లేదు. సో నేను ఇక్కడ పటికి బెల్లం ఆడాను కదండి, సో కొంచెం గడ్డ కట్టేసింది నాకు ఆడేటప్పుడు. సో అందుకని అక్కడక్కడ కనిపిస్తుంది, కానీ ఈ మనకి ఈ నెయ్యి వేయడం వల్ల కరిగిపోతుంది. సో మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఇలాగ గట్టిగా నొక్కు పెట్టి అరిచేతిలో పెట్టి ఇలాగ చేసుకోవాలండి. సో ఫైనల్లీ సున్నుండ అయితే రెడీ అయిపోయింది.
ఆరోగ్యకరమైన టేస్టీ అండ్ ఏ వయసులో వాళ్ళైనా తినగలే డ్రై ఫ్రూట్స్ సున్నుండండి. ఒక్కసారి ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you so much. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు, చూసినందుకు thank you so much అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe and thank you so much. Me blessings ఎప్పుడు నాతో ఉండాలి.